ఏపీ వైపు దూసుకొస్తున్న భారీ అల్పపీడనం. సో ఏపీ వైపు భారీ అల్పపీడనం అయితే దూసుకొస్తూ ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అండమాన్ నికోబార్ తీరాలను దాటి ఏపీ వైపు దూసుకొస్తుందన్నమాట. ఏపీ, తెలంగాణ, తమిళనాడు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మంచి గట్టి ప్రభావం అయితే ఉండబోతూ ఉన్నాయి. మనకి బుధవారం చూసుకున్నట్లయితే బుధవారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎలా ఉండబోతుంది వెదర్ అని చూసుకుంటే రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం కనిపిస్తోంది బుధవారం నాడు. దాంతోపాటు ఉత్తరాంధ్రలోని ఏజెన్సీ ప్రాంతాలు, దాంతోపాటు ఈస్ట్ వెస్ట్లో కూడా ఏజెన్సీ ప్రాంతాలు, విజయనగరం దగ్గర నుంచి పట్టుకొని వెస్ట్ గోదావరి వరకు కూడా ఉమ్మడి జిల్లాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణలో వర్షాలు పడే అవకాశం అయితే కనబడుతూ ఉన్నాయన్నమాట. దాంతోపాటు మనకి మధ్య తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనకి బుధవారం అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.